ఈ రోజు ప్రభుత్వం, ట్రంప్ ప్రభుత్వం తీసుకున్న దుందుడు నిర్ణయం. ఇప్పుడు IT industry అంటే ఇప్పటికే ఒడిదుడుకులు ఎదుర్కొంటుంది. ఈ ఒడిదుడుకులు ఎదుర్కొన్న సమయంలో ఇటువంటి పిడుగుపాటు ఇండస్ట్రీని ఇబ్బంది చేస్తాయి. ఇండస్ట్రీ అనే కాదు, ఆ వ్యక్తుల్ని కూడా. ఇప్పుడు లక్షలాది మంది కుటుంబాల్ని అలా భయభ్రాంతికి గురి చేయాల్సిన అవసరం ఏంటి? ఒక ప్రభుత్వం భయభ్రాంతి ఇండస్ట్రీ ఎక్కడుంది? అమెరికాలో సిలికాన్ వ్యాలీలో ఉంది. వాళ్ళందరూ ఇబ్బంది పడతారు. ఇప్పుడు ఈ రోజుకు ఈ రోజు ప్రత్యామ్నాయ మార్గాలు చూడాలంటే ఇండస్ట్రీ మాత్రం ఎక్కడి నుంచి వస్తుంది? ఇండస్ట్రీ కూడా ప్రత్యామ్నాయ మార్గాలు చూడాలి. అమెరికన్స్ ఇప్పుడు మోడీ ట్రంప్ గారు ఏమంటారు, అమెరికన్సే మీరు తీసుకోండి, దొరకదు కదా ఇమీడియట్ గా ప్రాజెక్ట్ ఇబ్బందులు పడతాయి, కొన్ని మిలియన్ డాలర్స్ లాస్ అయిపోతాయి. ఆ లాస్ అయిపోతే మరి అమెరికన్ గవర్నమెంట్ ఇస్తారా? అంటే దీన్ని ఒక ప్రణాళికాబద్ధంగా చేసుకోవాలంటాను. ఇంకోటి భారతదేశానికి కూడా బెనిఫిట్ ఏంటంటే, గత 11 సంవత్సరాల్లో అండి, నేను ఆ దేశంలో ఉన్నప్పుడు అనుకునేవాడిని, అయ్యో ఇంత పెద్ద పెద్ద మాల్స్ ఉన్నాయి, ఇంత పెద్ద పెద్ద రోడ్లు ఉన్నాయి, 4 track road, 6 track road, 5 track road ఉన్నాయి, బుయ్యి బుయ్యని కార్లు వెళ్ళిపోతున్నారు, నా దేశంలో ఎప్పుడంతా డెవలప్మెంట్ జరుగుద్ది, నా దేశంలో ఎయిర్పోర్ట్లు ఇన్ని ఎక్కడ వస్తాయి అనుకునేవాడిని.
అంటే మొన్న జరిగిన పరిణామాలు కూడా ఒకసారి గుర్తు తెచ్చుకుందాం.
ఈ రోజు నా దేశం అద్భుతంగా తయారైంది. మౌలిక వసతుల కల్పన కావచ్చు, ట్రైన్లు కావచ్చు, రోడ్లు కావచ్చు, రైల్వే నెట్వర్క్లు కావచ్చు, లేకపోతే ఇంటర్నెట్ సౌకర్యం కావచ్చు, గ్రామ గ్రామాల ఇంటర్నెట్ సౌకర్యం కావచ్చు, అలాగే ఓవరాల్ గా టెక్నాలజీ అప్గ్రేడేషన్స్, క్లౌడ్ కంప్యూటింగ్ కానీ ఇంత ఎక్కడున్నా సరే ఈ దేశంలో మనం వర్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు ట్రంప్ గారు చేసిన పని వల్ల ఏమవుతుందంటే అమెరికా నుంచి వర్క్ ఆఫ్ షోర్ ఇండియాకి వచ్చేయచ్చు, అక్కడ నుంచి వర్క్ ఆఫ్ షోర్ అయిపోయి ఇండియాకి వచ్చేయచ్చు, ఇండియాలో ఎంప్లాయ్మెంట్ పెరిగిపోవచ్చు. అక్కడ పనిచేయడానికి అవ్వట్లేదండి, అప్పుడు ఏం చేస్తారు, ఆ వర్క్ వేరే వాళ్ళకి ఇవ్వలేరు, ఇండియాకి ఇచ్చేస్తారు. మీరు అక్కడికి వెళ్ళి పని చేసుకోండి బాబు, ఇంటికి వెళ్ళి ఇండియాలో ఇదే శాలరీ ఇండియాలో ఇచ్చేస్తాము, ఇదే శాలరీ బెంగళూరులో ఇచ్చేస్తాము, ఇదే శాలరీ హైదరాబాద్ లో ఇచ్చేస్తాము, మీరు అక్కడికి వెళ్ళి వర్క్ చేసుకోండి, రియల్ టైమ్ లో వర్క్ చేద్దాం మనం అందరూ అంటారు, అందరూ ఇక్కడికి వచ్చేస్తారు. అప్పుడు ఇండియాలో వర్క్ ఫోర్స్ పెరిగిపోతుంది, ఇది అమెరికా లాస్ కూడా అయిపోతుంది. ఇటువంటి పరిణామాలు ఉంటాయి. అలాగే భారతదేశంలో ఈ రోజు 2014 ముందు స్టార్టప్స్ 350 ఉంటాయండి, ఈ రోజు 1,70,000 ఉన్నాయి. దగ్గర దగ్గర 18 లక్షల మంది స్టార్టప్స్ లో పనిచేస్తారు. 11 సంవత్సరాల్లో దేశ ఆర్థిక పరిస్థితి 11వ స్థానం నుంచి నరేంద్ర మోడీ గారు 4వ స్థానంలో నిలబెట్టారు. ఈ రోజు 3వ స్థానానికి వెళ్ళటానికి చేరువలో ఉన్నాం. 2045 వికసిత్ భారత్ యాత్రలో బ్రహ్మాండంగా ముందుకు వెళ్తున్నాం. అన్ని సౌకర్యాలు ఇక్కడ ఉన్నాయి. అమెరికాలో నివసిస్తే ఎటువంటి లగ్జూరియస్ లైఫ్ ఉందో హైదరాబాద్ లో కూడా అటువంటి లగ్జూరియస్ లైఫ్ బెంగళూరులో కూడా ఉంది. సో ఎక్కడైనా సరే మనం ఉండొచ్చు. మొన్నటి వరకు బ్రెయిన్ డ్రైన్ అయింది, ఇప్పుడు బ్రెయిన్ గెయిన్ అవుతుంది. ఇంకోటి, అమెరికా వద్దంటే వెళ్ళాలనుకుంటే జర్మనీకి వెళ్తారు. మొన్న జర్మన్ విదేశాంగ శాఖ మంత్రి భారతదేశంకి వచ్చి బెంగళూరులో ఏ రకంగా జర్మన్ లాంగ్వేజ్ నేర్చుకుంటారో యూనివర్సిటీకి వెళ్ళి వాళ్ళందరితో భారతీయ జర్మన్ లాంగ్వేజ్ లో మాట్లాడుతూ, జర్మన్ భాషలో మాట్లాడుతూ భారతీయులతో ఆయన సంపాదించి చాలా హ్యాపీ ఫీల్ అయ్యి మీరందరూ జర్మనీకి రండి పర్లేదు అన్నారు. అలాగే మన వాళ్ళు జర్మనీకి వెళ్ళొచ్చు, జపాన్కి వెళ్ళొచ్చు, వేరే దేశానికి వెళ్తారు వెళ్ళాలనుకున్న వాళ్ళు. నేను చెప్తున్నాను. అప్పుడు ఇన్నోవేషన్ ఎక్కడ వస్తే జర్మనీలో అవుతుంది, ఇండియాలో అవుతుంది, జపాన్లో అవుతుంది, అమెరికాలో అవ్వదు. ఇన్నోవేషన్ ఆగిపోతే అమెరికా దెబ్బతింటుంది లాంగ్ రన్ లో.
అమెరికా మాగా చేయాలంటే, మేక్ అమెరికా గ్రేట్ అగైన్ చేయాలంటే ఇన్నోవేషన్స్, పేటెంట్స్ ఎప్పటికప్పుడు కొత్త కొత్త రావాలి. అక్కడ అయిపోయింది అనుకోండి, వేరే దేశంలో భారతదేశంలో ఇన్నోవేషన్స్ పెరుగుతాయి, జపాన్ లో పెరుగుతాయి. అంటే అమెరికా ఇప్పటికే అమెరికా ఓవరాల్ గ్లోబల్ లెవెల్లో వాళ్ళకి తక్కువ ప్రయారిటీ తగ్గిపోయింది. ఎవరు నమ్మట్లేదు అమెరికాని. అమెరికా అంటే ప్రజల గురించి నేను మాట్లాడట్లేదు, అడ్మినిస్ట్రేషన్ గురించి, ట్రంప్ గారి గురించి.
రైట్
సో ఇదే పరిస్థితి కొనసాగింది అనుకోండి, 5 ఏళ్ళు తారుమారు అయిపోతే అమెరికా పరిస్థితి బలహీనం అయిపోతుంది. సో ఇది ఒక రకంగా భారతదేశానికి మంచిదే, అమెరికా కూడా ఇబ్బందికర పరిణామాలు వస్తాయి.
రైట్ RaviKiran గారు.
కానీ స్వల్పకాలిక ఇబ్బందులు ఉండొచ్చు భారతదేశానికి, భారతీయులకి. దీర్ఘకాలికంగా ఈ ప్రయోజనదాయకం అండి.
రైట్.